అందరికీ ఉగాది శుభాకాంక్షలు. తల్లిదండ్రులకు ఎప్పుడైతే పిల్లలు ప్రయోజకులు అవుతారో తల్లిదండ్రులకు సంతోషం కలుగుతుందో, అదేవిధంగా ఉపాధ్యాయులకి వాళ్ళ మార్గదర్శకత్వంలో సక్సెస్ పొందినటువంటి విద్యార్థులను చూసినప్పుడు కూడా అంతకంటే ఎక్కువ సంతోషం కలుగుతుంది. ఆ యొక్క కోణంలోనే ఈరోజు Telangana State Public Service Commission మొట్టమొదటి గ్రూప్ 1 నోటిఫికేషన్ తెలంగాణ ఫామ్ అయిన తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్లో సుమారుగా ఇప్పటివరకు వచ్చినటువంటి లిస్ట్ ప్రకారంగా సుమారుగా 80 మంది పైచిలుకు గ్రూప్ 1 ర్యాంక్స్ మన అకాడమీ నుంచి వచ్చింది. ఇంకో 20 ఆ కేటగిరీస్ వైజ్ అటు ఇటు చూసి తర్జన భర్జనలో ఉంది. సో దాన్ని కూడా క్లారిటీ వచ్చేస్తుంది. ఓవరాల్గా 80 + 20 అయితే చూసుకుంటే మాత్రము 100 మంది అయితే విజేతలుగా నిలిచారని చెప్పేసి మేము చాలా గర్వంగా చెప్పుకుంటున్నాము. ఇంకో విషయం ఏంటంటే, ఇది నేను సవినయంగా తెలియపరిచేది ఏంటంటే, ఇది ఒక ప్రమోషన్ వీడియోనో లేకపోతే ఏది కాదు. మా అకాడమీలో మేము 2022 ప్రిలిమ్స్ జరిగినప్పుడు, 2023 ప్రిలిమ్స్ జరిగినప్పుడు, 2024 మెయిన్స్ జరిగినప్పుడు చాలా కష్టపడి చాలా చాలా ఫ్యాకల్టీస్ని ఏర్పాటు చేసి ఎలాగైనా సరే తెలంగాణ మొదటి నోటిఫికేషన్ మన అకాడమీ నుంచి ఖచ్చితంగా వీళ్ళకి విజయం రావాలి. తెలంగాణ అకాడమీ అయినటువంటి విష్ణు ఐఏఎస్ అకాడమీ మొట్టమొదటి గ్రూప్ 1 నోటిఫికేషన్లో సుమారుగా మన దగ్గర నుంచి సాధ్యమైనంత వరకు ఒక 70 నుంచి 100 వరకు ర్యాంక్స్ వస్తే బాగుండని చాలా కంకణం కట్టుకొని మరీ ఈ యొక్క ప్రయత్నం చేశాము. ఒక భగీరథ ప్రయత్నం అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా పెద్ద ఎక్సర్సైజ్. ప్రతిరోజు వాళ్ళకి డైలీ రెండు రెండు క్వశ్చన్స్ పెట్టడము, దాని మీద వాళ్ళ ఆన్సర్స్ రాయడము, మేము కరెక్షన్ చేయడము, దాని మీద మోడల్ ఆన్సర్స్ ఇవ్వడము, మళ్ళీ ఆదివారం పూట మళ్ళీ వాళ్ళకి వీక్లీ టెస్ట్ పెట్టడము, దాన్ని మేము ఎవాల్యుయేట్ చేయడము, దానికి మోడల్ ఆన్సర్స్ ఇవ్వడము, దానికి డిస్కషన్ క్లాస్ పెట్టడము, తర్వాత దాని మీద మళ్ళీ 1-to-1 session చేయడము, ఎలా అయితే ఇంకా మీరు ఇంకా బాగా మంచి ర్యాంక్ మార్క్స్ మంచి ఆన్సర్ రాస్తారు అని తెలియపరచడము, ఇలా ఒక దీక్షలాగా మేము కూడా చేశాము. పిల్లలు కష్టపడ్డారు, స్టూడెంట్స్ కష్టపడ్డారు, వాళ్ళ యొక్క best of the best efforts పెట్టారు. మేము కూడా the best of the best efforts పెట్టాము, జెన్యూన్గా ఎఫర్ట్స్ పెట్టాము. ఎలా అయినా సరే ఈ మొట్టమొదటి నోటిఫికేషన్లో చాలా బాగా రిజల్ట్స్ తీసుకొని రావాలి అని చెప్పేసి కష్టపడ్డాము. దాని తగ్గట్టు మాకు రిజల్ట్స్ వచ్చిందని చెప్పేసి చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఈ పర్టికులర్ వీడియో చేస్తున్నాను నేను. సో మా అకాడమీ నుంచి ఇప్పటివరకు వచ్చిన లిస్ట్లో పులి సాయితేజ, ఈయనే నేను చాలా గట్టిగా చెప్తున్నాను, మా ఎస్ఏ క్లాసెస్లలో ముందు కూర్చొని చాలా చక్కగా చాలా డిసిప్లిన్డ్ క్లాసెస్ వినేవాడు. చందన, ఈమె ఆన్లైన్ అయినప్పటికీ కూడా చాలా చాలా స్ట్రాంగ్ యాటిట్యూడ్తోని చాలా మొండిగా చదివినటువంటి ఆవిడ చందన 42 ర్యాంక్ వచ్చింది. అండ్ కావ్య ప్రతిరోజు క్లాసెస్కి అడపదడప మేమైనా ఏదైనా రోజు మేము ఫీవర్ వచ్చో లేకపోతే ఏదో కారణం చేత టీచర్లైనా మేము ఆబ్సెంట్ అయ్యే వాళ్ళమేమో కానీ తను మాత్రం ప్రతిరోజు క్లాసెస్కి వచ్చేది కాబట్టి 85th rank వచ్చింది. షేక్ యూనస్ వకార్, బుద్ధిమంతుల లక్షణాలలో ఏమేమి ఉండాలో అవన్నీ ఉన్నటువంటి మనిషి యూనస్. ఈయన ఈ గాట్ 87th rank. చాలా సంతోషంగా ఉంది మనకి. ఈద్ ముందు రోజు అంటే రేపు ఎలాగో ఈద్ ఉంది కాబట్టి ఆ ముందు రోజు ఇంత మంచి రిజల్ట్ రావడం కూడా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. దాని తగ్గట్టు సాయి శ్రీకాంత్, దాని తగ్గట్టు శివాని రెడ్డి, దాని తగ్గట్టు ఓంకార్ యాదవ్, దాని తగ్గట్టు మయూరి, చాలా లోవర్ మిడిల్ క్లాస్ మయూరి అయితే, తేజస్విని తెలుగు మీడియం అమ్మాయి, ఒక తెలుగు మీడియం అమ్మాయి అయి ఉండి మంచి మార్క్స్ 472.5తోని 202 ర్యాంక్ తెచ్చుకున్నటువంటి తేజస్విని అండ్ దీపికా రత్న, ఇలా చాలా చాలా స్టూడెంట్స్ చాలా హార్డ్ వర్క్ చేసి చాలా మంచి రిజల్ట్స్ తీసుకొని వచ్చారు. వాళ్ళందరూ కూడా మన యూట్యూబ్ ఛానల్లో కూడా స్వతహాగా వాళ్ళు చెప్పారు, వాళ్ళ సంతోషాన్ని వాళ్ళు తెలియపరిచారు. అదేవిధంగా మా సంతోషాన్ని మేము ఇలా తెలియపరుస్తున్నాము. ఖచ్చితంగా మన విద్యార్థులకి ఎప్పటికైనా కూడా అందుబాటులో ఉంటూ సాధ్యమైనంత వరకు, నాట్ 100%, ఖచ్చితంగా చెప్తున్నాను, 100% impossible, 90 to 95% best of the best services provide చేయడం కోసం మేము మా టీం ఎల్లవేళలా మన విద్యార్థుల పట్లనే ఉంటూ, వాళ్ళకి కష్టం వచ్చినా కూడా ఏది వచ్చినా కూడా ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతూ, ప్రతి దానిలో చేదోడు వాదోడుగా ఉంటూ కూడా ముందుకు వెళ్ళినటువంటి సందర్భాలు ఎన్నో. అవన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లోనే మీరు సెర్చ్ చేస్తే మీకే కనబడతాయి. సో మేము ఎట్టి పరిస్థితుల్లో కమర్షియల్ ఎలిమెంట్కి దూరం పెడుతూ, ఫీజు అనేది ఎవరైనా తీసుకుంటారండి, నేను ఖచ్చితంగా చెప్పగలను. కానీ వాళ్ళ యొక్క వ్యవస్థ, వాళ్ళ యొక్క ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, మైనారిటీయా, లేకపోతే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారనేది ఇవన్నీ మేము కొలమానం చేసి మేము వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉంటాం, ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. సో అందరిలాగా మేము అతని ఫీజు అని మేము పీడించుకొని తినము. అడపదడప జరుగుంటుంది ఎవరికొకరికి, కానీ వాళ్ళు మెరిట్ చూపిస్తే మాత్రం ఖచ్చితంగా మేము మళ్ళీ వాళ్ళకి ఫ్రీ సర్వీసెస్ ఇచ్చినట్టు ఎన్నో ఎన్నో ఎగ్జాంపుల్స్, ఎన్నో ఎగ్జాంపుల్స్. సో ఈ యొక్క రిజల్ట్స్ని ఈ ఉగాది పర్వదినాన మీ అందరితో షేర్ చేయడంలో నాకు చాలా సంతోషంగా ఉంది. మునుముందు ఇంకా ఇలాంటి విజయాలు ఎన్నో మన విద్యార్థులకు రావాలని కోరుకుంటూ జై హింద్.